మనం ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి పొందగలిగిన పథకాలు ఇంకేమున్నాయండి?
ముఖ్యంగా మేము ఇలా మార్కెట్లో చూస్తే ఇది ఒక బాటిల్ అండి. అంటే నేను ఈ కంపెనీ గురించి ప్రమోట్ చేస్తలేను.
ఓకే.
ఉదాహరణకు మన అందరికీ మార్కెట్లో తెలుసు, ఒక లీటర్ బాటిల్ అనుకుందాం. ఇది వాటర్ బాటిల్. ఇవాళ ఎట్లుంది మేడం దీని ధర? ఒక లీటర్ బాటిల్
లీటర్ అంటే ఒక 25-30 రూపీస్.
20 రూపీస్ మార్కెట్లో ఉంది, మీ అందరికీ తెలుసు ఇది. ఇది నిజంగా 20 రూపీస్ ఉంటుందా దీని ధర? మీరు ఆలోచించండి ఒకసారి, నిజంగా 20 రూపీస్ ఉంటుందా?
ఉండదేమో, ఎందుకంటే మనం పెద్ద క్యాన్ కూడా 20 రూపాయలకే తెస్తున్నాంగా.
20 రూపీస్ ఉన్నది కాబట్టి దీన్ని మనం కొంటున్నాం, దీని వాడకం మనం వాడుతున్నాం. ఇప్పుడు దీన్ని ఒకసారి పరిశీలిద్దాం. మేము మిత్రా ఫౌండేషన్ ఏం చేస్తున్నాము అంటే, ఉదాహరణకు దీనికి ఒక స్టిక్కర్ ఉంది, దీనికి ఒక క్యాప్ ఉంది కదా. కాబట్టి మేము ఏం చేస్తున్నాం సొసైటీకి అనేది చెప్తా. ఇప్పుడు మీరు 20 రూపాయలు ఉంది ఒక లీటర్ అని చెప్పారు. ఇప్పుడు స్టిక్కర్ తీసేసిన, ఇప్పుడు ఎంత ఉంటుంది దీని ధర
ఆ స్టిక్కర్ కాస్ట్ తీసేస్తే ఓ 17 రూపాయలు ఉంటుందేమో.
అంటే మేడం చెప్పింది స్టిక్కర్ తీసేస్తే 15 రూపాయలు ఉంటుందని.
17.
17 అంటే ఒక స్టిక్కర్కి 3 రూపాయలు పోయింది. సరే, ఈ క్యాప్ కూడా తీసేస్తా అండి. ఇప్పుడు మనం అక్కడక్కడ టీ బండి దగ్గర పోయి వాటర్ తాగుతుంటాం, నార్మల్ ఇట్లా బాటిల్లో పట్టిస్తారు, మీ అందరికీ తెలుసు కదా ఇది.
అవును, పట్టిస్తారు. బాటిల్ని బట్టి వాళ్ళు 10 రూపాయలకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 8 రూపాయలకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ప్లేస్ని బట్టి 5 రూపాయలకి కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
5 రూపాయలకు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 2 రూపాయలకు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
మనం బాటిల్ తీసుకుని
అంటే దీని వాల్యూ ఎక్కడ పెరిగింది? దీనికంటూ లోపలున్న వాటరు క్వాలిటీ ఫిల్టర్ వాటర్ అయినా, దీనికంటూ ఒక క్యాపు, దీనికి ఒక బాటిలు, తర్వాత దీనికి కావలసిన ఒక స్టిక్కర్.
కవరు.
ఈ స్టిక్కర్ అంతా వేస్తే వచ్చింది. మేము మా మిత్రా ఫౌండేషన్ నుంచి ఏం చేస్తున్నామంటే, ఎవరైనా రాని, ఒక యూత్ కానీ, ఒక మహిళ కానీ, ఒక సెక్షన్ 8 కంపెనీ కానీ, ఒక ఎఫ్పిఓ కానీ, వాళ్ళకు మేము వాల్యూ చైన్ యాడ్ చేస్తున్నాం.
ఓకే.
వాల్యూ చైన్ యాడ్ చేయడం అంటే వాళ్ళకు ఒక కంపెనీ పెట్టేయాలన్నా, లేకపోతే ఒక ఫారం పెట్టేయాలన్నా, ఒక ఎఫ్పిఓ పెట్టేయాలన్నా, ఒక సెక్షన్ 8 కంపెనీ పెట్టాలన్నా, ఎల్ఎల్పి పెట్టాలన్నా, ఒక సొసైటీ పెట్టాలన్నా, ఏం పెడితే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది? ఒక మ్యాక్స్ కింద పెట్టనా, కంపెనీ యాక్ట్ కింద పెట్టనా, దేని కింద పెడతా నేను వాల్యూ చేస్తాను.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ వాల్యూ ఎప్పుడైతే మీరు ఒక లీటర్ బాటిల్కు ఎట్లయితే ఇవన్నీ నీట్గా సిస్టమేటిక్గా మనము చేస్తేనే దీనికి 20 రూపాయల ధర ఉంది లీటర్. ఇలా మీకు తెలుసు, వ్యవసాయంలో ఒక రైతు వరి పండిస్తుండు అంటే ఎన్ని లక్షల లీటర్లు వాడితే ఒక కింట ధాన్యం మనకు వస్తుందో తెలుసు. అలాంటి దాన్ని రైతు ఒక పంట పండించాలంటే అన్ని లీటర్ల, లక్షల లీటర్ల నీటిని వాడుతున్నాడు. దాన్ని తప్పు అంటేనే రైతు తప్పు కాదు, కానీ అలాంటి వాటర్ని ఒక మంచి కంపెనీ ఆయనే ఫిల్టర్ చేసి ఒక లీటర్ నీళ్ళు 20 రూపాయలకు అమ్మగలిగిండు. మార్కెట్లో ఏం లేని దాన్ని ఒక మార్కెట్ క్రియేట్ చేయగలిగిండు ఆయన. కాబట్టి ఇందులో ఎంత బాగుందంటే ఒక 5 రూపాయలు కూడా వాల్యూ కాలేదు ఈ స్టిక్కర్ తీసేస్తే. మరి ఎక్కడ పోయింది కంపెనీ వాల్యూ అంటే ఈ స్టిక్కర్లో ఉంది. ఈ స్టిక్కర్లో ఏమున్నది? నిజంగా చెప్పాలంటే ఈ స్టిక్కర్లో ఆ కంపెనీ పేరుంది, దానికి ఎంఆర్పి రేట్ ఉంది, ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ ఉంది, దీనికి జిఎస్టీ ఉంది, దీనికి అడ్రస్ ఉంది, దీనికి కావాల్సిన పర్మిషన్స్, రూల్స్, రెగ్యులేషన్స్, దీనికి ఒక ఎక్స్పైరీ డేటు, ఇవన్నీ కూడా ఇందులో పొందుపరిచిండు.
అవును.
మేమేం చేస్తున్నాం మిత్రా ఫౌండేషన్ నుంచి అంటే, ఎవరు ఇండివిజువల్ పర్సన్ వచ్చినా అలాంటి వాళ్లకు వీళ్ళ కంపెనీ పెట్టియాలన్నా, వీళ్ళు ఇండివిజువల్ ఉండాలన్నా, లేకపోతే వీళ్ళకి ఏదన్నా ప్రాసెస్ ఇండస్ట్రీ పెట్టాలంటే ఏ డాక్యుమెంట్ తక్కువ ఉంది, ఇవన్నీ కల్పించి ఫస్ట్ వాళ్ళని ఒక ఇన్స్టిట్యూషన్గా స్ట్రెంథన్ చేస్తాం మేము. ఒక అవగాహన కల్పిస్తాం.
ఓకే.
వాళ్ళకి ఎలాంటి సర్టిఫికెట్లు ఉండాలి, ఎలాంటి సర్టిఫికెట్ ఉంటే బ్యాంకర్స్ ముందుకు వస్తారు, గవర్నమెంట్ ఈ పథకానికి ఎలిజిబిలిటీ వస్తారు అనేది ఫస్ట్ పదాన్ని మేము చూస్తాం.
ఓకే.
అలా చూసిన వాటి పథకాలలో ముఖ్యంగా ఎంఎస్ఎంఈ పథకాలు చాలా ముఖ్యంగా కీలకంగా ఉపయోగపడుతున్నాయి.
ఎంఎస్ఎంఈ.
అలాంటి పథకం మరొక పథకం స్ఫూర్తి.
స్ఫూర్తి.
ఈ స్ఫూర్తి అనే పథకాన్ని మనం గ్రామీణ ప్రాంతంలో ఉండే అనేక సెక్టార్లు, ఉదాహరణకు వెదురు బొంగుతోటి వెదురు చేసుకునే వాళ్ళు ఉంటారు, తేనెటీగలు చేసుకునే వాళ్ళు ఉంటారు, గౌడ్స్ తాటి ఉత్పత్తులు ఉంటాయి. మా దగ్గర అనేక ఉత్పత్తులు ఉన్నాయి. మేము ఇప్పుడు ఆదిలాబాద్ ఈ మధ్యన విజిట్ చేస్తే ఎదురు బొంగులతోటి రకరకాల అంటే బుట్టలు కానీ, చాటలు కానీ, అల్లికలు రకరకాలుగా ఉన్నాయి, వెరైటీస్ అన్నీ ఉన్నాయి.
కొత్త కొత్త వెరైటీలన్నీ చేస్తున్నారు వెదురు బొంగులతో డిజైనర్గా.
దాంతోపాటు మీరు అక్కడ బ్రాస్ యూనిట్ ఇత్తడితోటి అనేక ఉత్పత్తులు, మీరు ఇక్కడ పెంబర్తి దగ్గర కావచ్చు, అక్కడ ఆదిలాబాద్లో బ్రాస్ తోటి అనేక ఇత్తడి వస్తువులు, అంటే పురాతనమైన పాలంలో అనేక వస్తువులు, నగిషి వస్తువులు అన్నీ కూడా ఇలాంటి మనం చూసేవాళ్ళం. ఇప్పుడు నిర్మల్లో కనుక మీరు చూస్తే కొయ్య బొమ్మలు, ఒక చెక్కతోటి మంచి అందమైన అందమైన కొయ్య బొమ్మలు చేస్తారు.
ఓకే. అవును. కొయ్య బొమ్మలు.
అలాంటి ఇండస్ట్రీస్ కావచ్చు, తేనెటీగలు ఒక సామూహికంగా ఒక క్లస్టర్గా ఏర్పడి, ఇప్పుడు మన దగ్గర మేము చూస్తే తెలంగాణలో ప్రతి గ్రామంలో మనకు తాటి చెట్లు ఉన్నాయి, ఈత చెట్లు ఉన్నాయి. మేము ఒక్కొక్క తాటి చెట్టు నుంచి తాటి కొమ్మల ఆకులతోటి అనేక రకాల బుట్టలు, అనేక రకాల డిజైన్ డిజైన్ కలిగినటువంటి బుట్టలను మేము చేస్తున్నాం. వాటి ద్వారా కొంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది. కాబట్టి ఇలాంటి చేసేయడానికి ఒక 200 నుంచి ఒక 500 మంది, 700 మంది కనుక ఒక దగ్గర ఒక గ్రామం కానీ ఒక మండలం కానీ ఒక కేంద్రంగా ఎక్కడైతే ఉండి అందరూ చేస్తారు. ఉదాహరణ కుమ్మరి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక వృత్తులు ఏదైతే ఉందో కుల వృత్తులు, అంతరించుకోబోతున్నటువంటి కుల వృత్తులను తిరిగి మళ్ళా పునరుద్ధరణ చేస్తూ లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేస్తూ అలాంటి పథకాలను అమలు చేయడానికి ఎంఎస్ఎంఈ ముఖ్యంగా ఒక 2.5 కోట్ల నుంచి 5 కోట్ల వరకు గ్రాంట్ ఇస్తుంది.
ఇది కుల వృత్తులు.
గ్రాంట్ అంటే తిరిగి కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇలాంటి ఇండస్ట్రీస్ పెట్టడానికి అనేక సెక్షన్ 8 కంపెనీస్ కానీ స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఇవి అమలు చేస్తారు.
ఓహో! ఇదంతా స్ఫూర్తిలోకి వస్తుందా?
వాటికి స్ఫూర్తి పథకం కింద వస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ స్ఫూర్తి పథకాన్ని అప్లై చేసుకోవాలి అనుకుంటే మనకు ఎంఎస్ఎంఈ వెబ్సైట్లోకి వెళ్తే మనకు ఎవరైనా ఎన్జిఓ వాళ్ళు అప్లై చేయొచ్చు. దానికి 2 రకాలుగా ఉంటుంది. ఒకటి నోడల్ ఏజెన్సీ ఉంటుంది, ఒకటి ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ కింద ఒకటి ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఎస్పీవీగా, స్పెషల్ పర్పస్ ఆఫ్ వెహికల్గా ఎవరైతే అమలు చేసే సంస్థ ఉంటుందో ఆ గ్రామంలో ఉండే సభ్యులందరినీ కలిపి ఒక సంఘంగా ఏర్పాటు చేసి వాళ్ళని ఒక స్పెషల్ పర్పస్ ఆఫ్ వెహికల్గా ఈ కార్యక్రమాలు నిర్వహణ చేయడానికి దానికి కొంతమంది సభ్యులను పెడుతూ వాళ్ళకు ఒక యూనిట్ శాంక్షన్ చేస్తారు.
ఓకే.
అలా యూనిట్ శాంక్షన్ చేస్తే వాళ్ళకి కావాల్సిన షెడ్ నిర్మాణం కానీ, వాళ్ళ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి కానీ ఒక దగ్గర పెట్టుకొని అందరూ వచ్చి అక్కడ పని చేసుకొని వాళ్ళు చేసిన డెవలప్మెంట్ అయిన ప్రోడక్ట్ని మార్కెట్ చేసుకోవడానికి కూడా ఎంఎస్ఎంఈ సపోర్ట్ చేస్తుంది స్ఫూర్తి పథకం కింద.
ఓకే. స్ఫూర్తి పథకం కింద.
ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఒక 50,000 చొప్పున అనుకొని ఒక 500 మంది ఉంటే 2.5 కోట్లు, ఒక 1000 మంది ఉంటే ఒక 5 కోట్ల వరకు కూడా గ్రాంట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలా అప్లై చేయాలంటే ఎంఎస్ఎంఈ అధికారులు వాటికి నోడల్ ఏజెన్సీస్ ఉంటాయి, వాటికి టెక్నికల్ ఏజెన్సీస్ ఉంటాయి, వాళ్ళని సంప్రదిస్తే మనకు పూర్తి వివరాలు ఇస్తారు.
ఓకే.
మాకు అట్లా మిత్రా ఫౌండేషన్కి ఎంఎస్ఎంఈ అధికారులు, ఇటు నోడల్ ఏజెన్సీ అధికారులు, టెక్నికల్ ఏజెన్సీ అధికారులు, మాకు మా దగ్గర కూడా కొంత టీం ఉంటారు, మంచి ఎక్స్పర్ట్ పరిచయాలు ఉన్న వాళ్ళు, మనతో పాటు కలిసి పనిచేస్తున్న వాలంటరీగా పనిచేస్తున్న టీం ఉన్నది, మంచి అనుభవం ఉన్న వాళ్ళు. వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళి ఫీజిబిలిటీ స్టడీ రిపోర్ట్ స్టడీ చేస్తారు.
ఓకే.
సాధ్యాసాధ్యాలు, అసలు గ్రౌండ్లో ఏం చేయొచ్చు, ఎలా చేస్తే ఎలా ఈ పథకం ప్రజలకు అందుతుంది, అక్కడి నుంచి ఎలాంటి ఉత్పత్తిని మనం చేసి ప్రొడక్షన్ని పెంచి మార్కెట్లో సమాజానికి ఎలా అందించవచ్చు, ఎలా ఎక్స్పోర్ట్ చేయొచ్చు, అలాంటి పథకాల కోసం ఈ యొక్క స్ఫూర్తి పథకం మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
తీసుకోవచ్చు.
ఎంఎస్ఎంఈ దీనికి చాలా బాగా సహకరిస్తుంది.
ఓకే.
చాలామంది అవగాహన లేక మన తెలంగాణలో తక్కువ యూనిట్స్ శాంక్షన్ ఉన్నాయి, కొంచెం వేరే వేరే రాష్ట్రాల్లో ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వీటిని కూడా మనం ప్రమోట్ చేయడానికి ముఖ్యంగా మీ మిత్రా ఫౌండేషన్ నుంచి అనేక డిపిఆర్స్ రాసి అనేక వాటి మీద స్టడీ చేసి ఉన్నాను నేను ఆల్రెడీ.
ఓకే.
కాబట్టి వాటిని మనం ముఖ్యంగా ఎన్జిఓస్ కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు, section 8 companies, farmer producer companies, self help groups, ఇలాంటి వాళ్ళందరినీ సామూహికంగా ఇటు డిఆర్డిఏ అధికారులు కానీ, National institution of rural development కానీ, నాబార్డు బ్యాంక్ అధికారులు కానీ, డిఐసి అధికారులను కానీ, ఎంఎస్ఎంఈ అధికారులను కానీ సంప్రదించి ఈ కార్యక్రమాలు ముందు తీసుకోపోవడం జరుగుతుంది.
okay. ఓకే. కానీ స్ఫూర్తి అనేది నిజంగానే చాలా మంచి ఉపయోగకరమైన పథకంలా కనిపిస్తుంది కదా సార్. కేవలం ఏదో కొద్ది మందికే కాకుండా మనం ఒక 500 మందికి వరకు ఉపాధి కల్పించగలుగుతాం గ్రామాల్లోనూ, మండలాల్లోనూ కూడా. పైగా ఇది గ్రాంట్ కాబట్టి మళ్ళీ వాళ్ళు తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ ఉపాధి ద్వారా ఆ సంస్థను మనం డెవలప్ చేయడానికి ఇది బాగా సహాయపడుతుంది.
చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. వాస్తవంగా ఇందులో 2-3 రకాల కేటగిరైజ్ చేసిర్రు.
ఓకే.
ఒకటి ట్రైనింగ్ ఏమి ఇవ్వాలి, ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి, మిషనరీ ఉంటే ఎలాంటి మిషనరీ కొనాలి, టెండర్స్ వేసి వాళ్ళు అన్నీ పిలుస్తారు మనకు శాంక్షన్ చేసిన తర్వాత.
ఓకే.
షెడ్ నిర్మాణానికి కానీ వాళ్ళ కెపాసిటీ బిల్డ్ ఎట్లా చేయాలి, మార్కెట్ రా మెటీరియల్ ఎలా మనం తీసుకురావాలి, దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలి, ఫైనల్గా ఒక ప్రోడక్ట్ని మనం ఎండ్ కస్టమర్కి అందేంత వరకు మార్కెటింగ్ సపోర్ట్తో సహా ఎంఎస్ఎంఈ గ్రాంట్ ఇస్తూ ఇటు సపోర్ట్ చేస్తుంది.
బయటికి తీసుకెళ్ళి అన్నీ. ఓకే.
చాలామందికి ఏంటంటే అసలు ఈ పథకం ఇలా ఉందని, స్ఫూర్తి అనే ఒక పథకం ఉందని, ఆ పథకానికి ఎలా అంటే అంటే అంతరించుకోబోతున్న వృత్తులు ఆల్రెడీ చాలా వరకు కనుమరుగైనాయి.
ఈ ఎంఎస్ఎంఈ సపోర్ట్ చేస్తుందని
ఇప్పుడు ఇంకా రాబోయే రోజులు అవి కూడా కనుమరుగవుతున్నాయి. ఎందుకంటే వాటి మీద నాణ్యమైన క్వాలిటీ ఉత్పత్తి చేసే మిషనరీ వాళ్ళు లేక, అలాంటి పని వాళ్ళు లేక. ఉదాహరణకి ఇప్పుడు మన దగ్గర మంచి క్వాలిటీ కుండలు ఉన్నాయి, ఉదాహరణ కుమ్మరి వాళ్ళు అనేక వేరే వేరే బ్రాస్ ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్, రాగి ఐటమ్స్ రావడంతో కుండ కనుమరుగైపోతుంది, అంతరించకపోతుంది.
కుండలు మెల్లగా అంతరించిపోయాయి.
అట్లనే ఇప్పుడు చేనేత బట్టలు ఇవాళ చూస్తే మనకు కావలసిన డ్రెస్సులు అనేకం రెడీమేడ్ అయిపోయినాయి. ఒకప్పుడు చేనేత కార్మికులు, మనం పోచంపల్లి మన దగ్గర చూస్తే గద్వాలు చూసినా, పోచంపల్లి చూసినా, సిరిసిల్ల చూసినా, పోచంపల్లిలో అగ్గిపెట్టెలో నేసేటువంటి చేనేత కార్మికులు, అలాంటి నైపుణ్యం ఉన్న వాళ్ళు మన దగ్గర భారతదేశం మొత్తం ఉన్నారు, మన తెలంగాణలో కూడా ఉన్నారు.
హ్మ్. అవును. ఎక్కువున్నారు.
అలాంటి నైపుణ్యం కలిగిన వాళ్ళందరికీ ఒక దగ్గర వాళ్ళకి కావాల్సిన మొగ్గాలు ఇవ్వడం కానీ, టెక్నాలజీ అడాప్ట్ అయిన లేటెస్ట్ మిషన్స్ అందించడం కానీ, వాళ్ళకు జియో ట్యాగ్ చేస్తూ వాళ్ళందరినీ ఒక దగ్గర సామూహికంగా ఏర్పాటు చేస్తూ ఈ పథకాలను కనుక అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వం దీనికి 5 కోట్ల వరకు కూడా గ్రాంట్ ఇవ్వడానికి ఉంది.
ఓకే.
ఇలాంటి పథకాలని ముందు తీసుకురావడానికి మా మిత్రా ఫౌండేషన్ నుంచి చాలా మంచి క్వాలిఫైడ్ టీమ్ తోటి, మంచి PhD level qualify ఉన్న పర్సన్స్ తోటి, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ తోటి, నోడల్ ఏజెన్సీలతోటి మేము సంప్రదిస్తున్నాం. మాకున్న ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాకు ఒక 25 ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్ ఉన్నాయి. అలా చేసుకునే వాళ్ళకు మేము కూడా ఈ ప్రాజెక్ట్ సప్లై చేసేయడం, ఎందుకంటే ఎక్కువ మంది రైతులకు, మహిళలకు, యువతకు ఉపాధి కల్పిస్తాం.
ఉపాధి కల్పిస్
అదే రకంగా అంతరించకపోతున్న కులవృత్తులని తిరిగి మళ్ళీ పునరుద్ధరణ చేస్తూ, పునరావృతం చేస్తూ వాళ్లకు లైవ్లీహుడ్ కల్పించడం, ఆ ప్రోడక్ట్ని ఎక్స్పోర్ట్ చేయడానికి అలాంటి కార్యక్రమాలలో ముఖ్యంగా నేను వాటిని క్షేత్రస్థాయిలో సాధ్యాసాధ్యాలు, ఏది సాధ్యమవుతుంది, ఏది సాధ్యం కాదన్న దాని మీద ఒక 10-15 రకాల ఇండస్ట్రీస్ని వాటి చేస్తూ నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా నివేదిక ఇవ్వడం జరిగింది.
మళ్ళీ పునరావృతం చేయడం.
వాటికి సంబంధించిన మినిస్టర్ కూడా విజిట్ చేయడం, వీటి మీరు బాగా రీసెర్చ్ చేశారు కాబట్టి వీటిని మన ప్రభుత్వం ద్వారా అమలు చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళకు సహకరించడానికి అప్లికేషన్ చేయడం కానీ, ప్రాసెస్ చేయడం, ఒక డిపిఆర్ రాయడం, స్వచ్ఛంద సేవా సంస్థలకైతే ఎన్జిఓస్కు బాగా ఉపయోగపడుతుంది ఈ పథకము, వాళ్ళ ద్వారా గ్రౌండ్ చేయడానికి కూడా మంచి అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి ఈ స్ఫూర్తి పథకాన్ని అమలు చేయడానికి మా మిత్రా ఫౌండేషన్ కూడా మేము బాధ్యత తీసుకొని పనిచేస్తాం.